Hello friends, welcome to Paddu's మరో ప్రపంచం. ఈరోజు కేరళ స్పెషల్ పుట్టు చేస్తున్నాను. ఎంతో ఆరోగ్యకరమైన రుచికరమైన వంటకం. ఈ పుట్టుని ఎలా తయారు చేస్తారో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. కావలసిన పదార్థాలు: బియ్యపిండి లేదా పుట్టు పొడి, కొబ్బరి, ఉప్పు రుచికి తగినంత, నీరు సరిపడా, పుట్టు మేకర్. తయారీ విధానం: ఒక గిన్నెలోనికి బియ్యపిండి లేదా పుట్టు పిండిని తీసుకోవాలి. అందులోకి రుచికి తగినంత ఉప్పు కలుపుకోవాలి. కొద్ది కొద్దిగా నీరు కలుపుతూ మోస్తారుగా కలుపుకోవాలి. ముద్దలా కాకుండా పొడిగా ఉంచుకోవాలి. కానీ చేతితో నొక్కినప్పుడు గట్టిగా ఉండాలి. ఈ విధంగా కలిపిన ఈ మిశ్రమాన్ని 20 నిమిషాల పాటు నానబెట్టుకుంటే చాలా సాఫ్ట్గా వస్తుంది. ఇప్పుడు పచ్చి కొబ్బరి పొడిని కూడా తయారు చేసుకోవాలి. అందుకోసం నేను ఈ మిషన్ని ఉపయోగించి కొబ్బరి పొడిని తయారు చేశాను. ఈ విధంగా తురుముకోవాలి. పుట్టు తయారు చేయడానికి పుట్టు మేకర్ని ఉపయోగించాలి. మొదటగా ఈ మేకర్లో కొద్దిగా కొబ్బరి తురుమును వేయాలి. ఆపై ఒక పొర బియ్యం పిండి కలపాలి. మళ్ళీ కొబ్బరి, మళ్ళీ బియ్యం పిండి, ఇలా పొరలు పొరలుగా వేసుకోవాలి. చివరిగా కొబ్బరి పొరతోనే ముగించాలి. పుట్టు మేకర్ అడుగు భాగం యొక్క గిన్నెలో సగం వరకు నీరు తీసుకొని స్టవ్ మీద మరిగించుకోవాలి. నీళ్లు మరుగుతున్న సమయంలో పుట్టును పొరలు పొరలుగా కలిపి పెట్టిన పుట్టు మేకర్ పై భాగాన్ని తీసుకొని దీనిపై అమర్చాలి. ఇప్పుడు 5-6 నిమిషాల పాటు ఆవిరిపై ఉడికించుకోవాలి. ఇప్పుడు స్టవ్ మంటను ఆపివేసి పుట్టు మేకర్ని 2 నిమిషాల పాటు పక్కన పెట్టుకోవాలి. చూడండి, ఈ విధంగా పక్కన పెట్టుకోవాలి. పుట్టు రెడీ అయింది. పుట్టును సర్వ్ చేసుకొని శనగల మసాలా కర్రీతో కలిపి తీసుకుంటే చాలా రుచిగా ఉంటుంది. పుట్టు తినడం వల్ల జీర్ణ వ్యవస్థ బాగా పనిచేస్తుంది, మలబద్ధకం సమస్యలు తగ్గుతాయి, హృదయ ఆరోగ్యానికి మంచిది, బ్లడ్ షుగర్ లెవెల్స్ స్టేబుల్ గా ఉంచుతుంది, లో క్యాలరీ, వెయిట్ లాస్ తగ్గాలనుకునే వారికి మంచి ఆహారం, కొలెస్ట్రాల్ని తగ్గిస్తుంది, శరీరానికి కావాల్సిన మోనోసాచురేటెడ్ ఫ్యాట్స్ని అందిస్తుంది, మెదడు ఆరోగ్యానికి అవసరమైన లిపిడ్స్ని అందిస్తుంది, శరీరానికి కావాల్సిన ప్రోటీన్లు, ఐరన్, జింక్, మినరల్స్ కూడా అందిస్తుంది. ఒక్కసారి మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఎంత రుచిగా ఉంటుందో మీకే తెలుస్తుంది. నేను చేసిన ఈ ప్రాసెస్ మీకు నచ్చినట్లయితే మీరు తప్పకుండా ట్రై చేయండి. If you like the video, please do like, share and subscribe. Thank you.